తెలంగాణ ప్రజలందరికీ కూడా నమస్కారం. ఈరోజు మరి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ నుంచి ఒక మంచి న్యూస్ మా ద్వారా మీకు చెప్పబోతా ఉన్నాను. ముఖ్యంగా ఎండోమెంట్ కమిషనరేట్ కార్యాలయంలో ఉన్నటువంటి ఫైల్స్ అన్ని కూడా ఈ ఫైల్స్గా మార్చడం జరిగింది. దానివల్ల ఏదైనా కూడా ప్రతి ఫైలు కూడా చాలా ఫాస్ట్గా మూవ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. గతంలో ఒక సెక్షన్ నుంచి ఒక సెక్షన్కి ఇలా వెళ్ళడము, చాలా టైం ఒక్కొక్క సెక్షన్లో తీసుకోవడం వలన ఫైల్స్ చాలా పెండింగ్లో ఉండడమే కాకుండా చాలా సమయం తీసుకునే అవకాశం ఉండేది. మరి దాన్ని తగ్గించాలని, ఎవరైతే వాళ్ళ ఫైల్స్ పెండింగ్లో ఉన్నాయో వాళ్ళు ఇబ్బంది పడకుండా ఉండాలి, ప్లస్ ఆఫీసు పని కూడా త్వరగా పూర్తి కావాలి. ఇవన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని కమిషనర్ గారు ఒక మంచి నిర్ణయం తీసుకొని దాన్ని అంతా కూడా ఈ ఆఫీస్గా చేయడం జరిగింది. ఈ రోజు నా చేతుల మీదుగా ఓపెనింగ్ చేయడము, ఒక కంపాషనేట్ గ్రౌండ్లో ఉన్నటువంటి ఒక అతనికి అపాయింట్మెంట్ ఆర్డర్ కూడా ఈ రోజు ఇచ్చేయడం ఒక సెకండ్, ఒక క్లిక్లో జరిగిపోయింది. ఇంకా రేపటి నుంచి కూడా ప్రతి ఫైల్ కూడా ఇదే పద్ధతిలో త్వరగా పూర్తి అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఈ సందర్భంగా కమిషనర్ గారిని అప్రిషియేట్ చేస్తూ, మరి అదేవిధంగా మన టెంపుల్స్ అన్నింటిని కూడా ఇదే విధంగా ఆన్లైన్ చేసి ప్రపంచంలోని భక్తులందరికీ కూడా మన తెలంగాణ టెంపుల్స్ యొక్క మరి ప్రాముఖ్యతను చెప్పే విధంగా ఆన్లైన్ చేపిస్తే బాగుంటుందని నా అభిప్రాయం. అది కూడా త్వరలోనే పూర్తి చేయబోతున్నామని తెలియజేయడానికి సంతోషిస్తున్నాను.